పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసం ఉన్నవారు రోజంతా నీరు తాగకుండా ఉంటారు. సాయంత్రం ప్రార్థనల తర్వాత ఇఫ్తార్ చేస్తారు. ఇఫ్తారీ సమయంలో ఇంట్లో చాలా రుచికరమైన వంటకాలు తయారు చేస్తారు. ఉపవాసం ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా చెబుతారు. ఎందుకంటే శరీరాన్ని తొందరగా కోలుకోవడంతో పాటు పేరుకుపోయిన కొవ్వును శక్తిగా వాడుకునేందుకు సమయం ఉంటుంది. తద్వారా బరువు తగ్గుతారు, జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. అయితే ఇఫ్తారీ సమయంలో చేసే కొన్ని తప్పుల వల్ల గ్యాస్ ఉబ్బరం కలిగిస్తాయి. ఉపవాసం ఉన్నప్పుడు రోజంతా కడుపు ఖాళీగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలామంది ఇఫ్తార్ తర్వాత వారి కడుపు చాలా బరువుగా అనిపిస్తుందని లేదా గ్యాస్ ఉబ్బరం కారణంగా నొప్పి వస్తుందని చెబుతారు. కొంతమందిలో వాంతులు, వికారం కూడా కనిపిస్తాయి. ఈ సమస్యలు నివారించడానికి ఇఫ్తారీ సమయంలో ఆ తర్వాత కొన్ని విషయాలను తప్పక గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు తప్పులు అస్సలు చేయొద్దంటున్నారు నిపుణులు. లేదంటే జీర్ణక్రియను తీవ్రంగా దెబ్బతీస్తాయట. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు రోజంతా కడుపు ఖాళీగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో వేయించిన కారంగా ఉండే ఆహారం గుండెల్లో మంట, కడుపులో భారం, గ్యాస్కు కారణమవుతుంది. అది జీర్ణం కావడం చాలా కష్టమవుతుంది. అందుకే ఆరోగ్యకరమైన తేలికపాటి ఆహారాన్ని తినడానికి ప్రయత్నించాలి. ఇక ఇఫ్తార్కి ముందు తర్వాత నీరు ఎక్కువగా తాగాలి. రోజంతా ఉపవాసం ఉన్న తర్వాత చాలా దాహం వేస్తుంది. చాలా నీరు తాగేస్తూ ఉంటారు. ఆ తర్వాత వెంటనే ఆహారం తిని నీరు తాగుతారు. దీనివల్ల వికారం, వాంతులు, కడుపులో భారంగా అనిపిస్తుంది. ఇఫ్తార్కు ముందు లేదా తర్వాత వెంటనే నీరు తాగకూడదు. ఇఫ్తార్ సమయంలో ఆహారాన్ని బాగా నమలాలి. ఆహారాన్ని సరిగ్గా నమలకపోతే అది ఆహారాన్ని జీర్ణం చేయడంలో సమస్యలు కలిగిస్తుంది. కడుపులోని గ్యాస్ పెరిగి ఉబ్బరంగా, బరువుగా అనిపిస్తుంది. అందుకే ఈ సమస్యలకు దారితీస్తుంది. ఆహారం తొందరగా తినకండి, కొంచెం సమయం తీసుకొని బాగా నమిలి తినాలనే విషయాన్ని కూడా వైద్యులు చెప్తున్నారు. రోజంతా ఉపవాసం ఉండి పనిచేయడం, ఉదయాన్నే లేవడం చేస్తూ ఉంటారు. దీని కారణంగా రంజాన్లో షెడ్యూల్ చాలా బిజీగా మారుతుంది. ఫలితంగా చాలాసార్లు ఇఫ్తార్ తీసుకున్న వెంటనే కాసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. దీంతో జీర్ణక్రియ చాలా నెమ్మదిగా జరుగుతుంది. అజీర్ణం, కడుపులో చాలా బరువుగా అనిపించవచ్చు. ఇఫ్తార్ తర్వాత కనీసం ఇరవై నిమిషాల పాటు నడవడం మంచిది. సో వజ్రాసనంలో కూర్చున్నా చాలా మంచిదనే విషయాన్ని వైద్యులు తెలియజేస్తూ ఉన్నారు.